హాయ్ ఫ్రెండ్స్, ముందుగా విజయవాడలో వరద బాధితులకి, వరద వచ్చినటువంటి ఏరియాలో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నా ఛానల్ తరపు నుండి హ్యాట్స్ ఆఫ్ అండ్ సెల్యూట్. ఈరోజు వీడియోలో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఇబ్రహీంపట్నంలో పవిత్ర సంగమం దగ్గర ఫెర్రీ ఘాట్లో పరిస్థితి ఎలా ఉంది, వరద పరిస్థితి తగ్గిన తర్వాత ఎట్లా ఉంది అనేది పూర్తిగా మీతో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి కృష్ణానది వైపుకి వెళ్తున్నాం అనమాట. ఈ రోడ్డునే ఫెర్రీ రోడ్ అంటారు. ఈ రోడ్డు స్ట్రైట్గా మనని ఫెర్రీ ఘాట్ దగ్గరికి తీసుకువెళ్తుంది. మ్యాక్సిమం అయితే వరద అంతా కూడా కృష్ణానదిలోకి వెళ్ళిందండి. కానీ కొన్ని కొన్ని వీధుల్లో ఎక్కడైతే మరుగ్గా అంటే డౌన్గా ఉన్న వీధులు ఉన్నాయో ఆ వీధుల్లో మాత్రం వాటర్ అలా నిలిచిపోయింది. ఇళ్ళల్లో మొత్తం కూడా వాటర్ వెళ్ళిపోయి బురద, బట్టలు, వస్తువులు అన్నీ పాడైపోయినాయి. కొన్ని చోట్లయితే ఈ కొట్లల్లో సామాన్లు కూడా పాడైపోయినాయి అన్నమాట. మిక్సీలు, గ్రైండర్లు, వాషింగ్ మిషన్లు అవి కూడా బయట పెట్టున్నారు. చాలా చాలా పాడైపోయినాయి. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధేసింది. ఇక్కడ పంచాయతీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, ఫైర్ ఇంజిన్ వాళ్ళు కలిసి వాటర్లో క్లోరిన్ అలాంటివన్నీ కలిపి ఇక్కడ ఎక్కడైతే వాటర్ బాగా స్ప్రెడ్ అయ్యి ఉందో, ఎందుకంటే ఈ వాటర్ తగ్గడానికి చాలా టైం పడుతుంది, ఎండ రావాలి, అప్పుడే ఆ వాటర్ అనేది కొంచెం తగ్గుముఖం పడుతుంది అనమాట. ఎందుకంటే ఇంకా అది డ్రైన్లో ఆ వాటర్ వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి, అందుకని క్లోరిన్ అవన్నీ చల్లడానికని పంచాయతీ వాళ్ళు, పోలీసులు, ఆ యంత్రాంగం అంతా పనిచేస్తున్నారు. ఇలా వాటర్ ఉండిపోవడం వలన దోమలు, విష జ్వరాలు ఇలాంటివి వస్తాయన్నమాట. అలాగే స్కిన్ డిసీజెస్ కూడా వస్తూ ఉంటాయి. ఇదైతే ఫెర్రీ ఘాట్ అండి. ఇక్కడికి వెళ్ళే ధైర్యం అయితే చేయలేకపోయాను, ఎందుకంటే అంత వరద వెళ్ళింది కాబట్టి మట్టి మట్టిగా జారిపోతూ ఉందన్నమాట. బండ్లు కూడా స్కిడ్ అవుతున్నాయి. ఈ రోడ్డు అయితే ఫెర్రీ ఘాట్ నుండి పవిత్ర సంగమానికి వెళ్ళే రోడ్డు అనమాట. చాలా చాలా పాడైపోయింది. ఇక్కడ మధ్యలోనే నీళ్లు ఉన్నాయండి. మిగిలిన వాటర్ మొత్తం కూడా నదిలోకి వెళ్ళిపోయింది. మ్యాక్సిమం ఇరవై అడుగుల వరకు నీరు వచ్చింది. పది అడుగులు మనకి నదిలోనే ఉంది, పది అడుగులు నది దాటి వచ్చింది అనమాట. అంటే ఒక అపార్ట్మెంట్లో సెల్లార్ మొత్తం మునిగిపోయేంతగా వచ్చింది. నిన్న నిన్న మొన్నటి వీడియోలు చూసుంటే నేను ఫ్లడ్ని మీకు అటు సైడ్ ఆపోజిట్ సైడ్ నుంచి చూపించాను అనమాట. ఇవాళ ఇటువైపు నుండి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వెళ్తున్నది నది దగ్గరికి అనమాట. నిన్న ఇదంతా కూడా ఫ్లోర్ అంతా కూడా వాటర్ ఉంది. ఈ రోజున ఇక్కడ నుంచి వాటర్ దగ్గర దగ్గర ఒక పది అడుగుల వరకు కిందకి వెళ్ళిపోయింది. అంటే వచ్చిన ఇన్ఫ్లో మొత్తాన్ని కూడా బ్యారేజ్ నుంచి సముద్రంలోకి వదిలేశారనమాట. మొన్న మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు కానీ, పైనుంచి పులివాగు వాటి నుంచి వచ్చే వరద వల్ల కానీ బుడమేరు నుంచి వచ్చే నీళ్ళని వీటీపీఎస్ హాట్ కెనాల్ ద్వారా కృష్ణానదిలోకి పంపించాలి. కానీ సడన్గా వాటర్ అంతా రిలీజ్ చేస్తే వీటీపీఎస్కి ప్రాబ్లం అవుతుందని వాటర్ ఆపారని మనకి తెలుస్తూ ఉంది. కానీ అదే సమయంలో కృష్ణానదిలో కూడా కరెక్ట్గా మీరు చూస్తుంటే హాట్ కెనాల్, రివర్ వాటర్ ఒకే లెవెల్లో ఉంది. ఆ లెవెల్లో వాటర్ వదిలినా కూడా నదిలోకి నీరు తీసుకోదు. అందువలన బుడమేరుకి ఫోర్స్ ఎక్కువైపోయి గండ్లు పడి అవన్నీ సిటీలోకి వాటర్ ఎంటర్ అయిపోయింది. ఇప్పుడైతే కృష్ణానదిలో ప్రస్తుతం చాలా వాటర్ కిందకి తక్కువగా వెళ్తుంది. వచ్చిన ఇన్ఫ్లోని వచ్చినట్లుగా పంపించేస్తున్నారు. కాబట్టి ఒకవేళ ఇప్పుడు బుడమేరుకి కానీ మన గోదావరి రైట్ కెనాల్ నుంచి వచ్చే వాటర్ కానీ వస్తే వీటీపీఎస్ హాట్ కెనాల్ ద్వారా మళ్ళీ కృష్ణానదిలోకి పంపిస్తారు. బుడమేరు వాగు లేదా బుడమేరు నది అనేది మైలవరం కొండ ప్రాంతాల్లో నుంచి ప్రవహిస్తూ ఇబ్రహీంపట్నం, తాడేపల్లి, అంబాపురం, విజయవాడ అలా ప్రవహించి విజయవాడ దాటి కొల్లూరు, ఏలూరు దగ్గర కొల్లూరుకు వెళ్ళి కొల్లూరు సరస్సులో కలిసిపోతుంది అన్నమాట. ఈ దారిలో ఇబ్రహీంపట్నం దగ్గర మూడు చోట్ల బుడమేరుకి గండి పడడం వలన కొండపల్లిలో కొన్ని ఏరియాల్లో కూడా వరద వచ్చేసింది. అలాగే అందువల్లనే విజయవాడలో కూడా వరద ప్రవాహం ఎక్కువైందనమాట. ఇప్పుడైతే మనకి కృష్ణానదిలో ఫ్లడ్ లెవెల్ అనేది తగ్గిపోయింది కాబట్టి పైనుండి వచ్చే వాటర్ని మనం నదిలోకి పంపించే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.